తొమ్మిదవ సాంప్రదాయంలో మనము సర్వీస్ కమిటీలు, సర్వీస్ బోర్డులు, అలాగే నిర్మాణ వ్యవస్థ గురించి మాట్లాడుతాం. ప్రపంచంలో ఎక్కడైనా, ఏ దేశంలో అయినా, ఏ సంస్థలో అయినా ఒక నిర్మాణ వ్యవస్థ ఉంటుంది. కానీ ఆల్కహాలిక్స్ ఎనానమస్లో చెప్పేది ఏమిటంటే ఇది నిర్మాణ వ్యవస్థ కాదు, తక్కువ నిర్మాణ వ్యవస్థ అని చెప్తున్నారు. మళ్ళీ ఇదేంటి వ్యత్యాసం, తేడా ఏంటి? ఏదైనా ఒక సంస్థలో అన్నిటికన్నా పైన ఉండేది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్, వాళ్ళ కింద ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు, దాని కింద జోనల్ మేనేజర్లు, ఏరియా మేనేజర్లు, సేల్స్ మెన్ను, ఇలా సంస్థ ఉంటుంది. వాళ్ళకి టార్గెట్లు ఇస్తారు. ఓ వంద కోట్లు సంస్థ టార్గెట్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఇస్తే దాన్ని భాగాలుగా పంచుకుంటారు. నాలుగు జోనల్ మేనేజర్లు ఒక్కొక్క జోన్ నుంచి పాతి కోట్లు నువ్వు తీసుకొని రావాలి. అలాగే పది ఏరియా మేనేజర్లు ఒక్కొక్కళ్ళు రెండున్నర కోట్లు. అలాగే ఆ పది ఏరియా మేనేజర్ల కింద పది సేల్స్ మెన్లు, ఒక్కొక్క సేల్స్ మెన్ టార్గెట్ పాతిక లక్షలు. ఒకవేళ ఈ సేల్స్ మెన్ను తను ఆ పాతిక లక్షలకి తన టార్గెట్ ఏదైతే ఉందో దాన్ని సాధిస్తే ఉద్యోగం ఉంటుంది, సాధించకపోతే ఉద్యోగం పోతుంది. ఒకవేళ దానికన్నా ఎక్కువ సాధిస్తే ఇన్సెంటివ్ ఇస్తారు. ఇది మామూలుగా ఉండే వ్యవస్థ, నిర్మాణ వ్యవస్థ. కానీ ఆల్కహాలిక్స్ అనానమస్లో ఇటువంటి వ్యవస్థకి భిన్నంగా ఉంటాం మనం. మనకేంటంటే మూడు రకాల నమ్మకమైన సేవకులు ఉంటారు. ఒకటి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్, అంటే ట్రస్టీలు, డెలిగేట్లు, ఇంటర్ గ్రూప్ సెక్రటరీలు, గ్రూప్ సెక్రటరీలు, వీళ్ళు ఎన్నుకోబడ్డ నాయకులు. రెండు, అపాయింట్మెంట్ ఇచ్చే వారు, పనిచేసేవారు. వాళ్ళేంటి, బోర్డు జనరల్ సర్వీస్ ఆఫీస్లో కానీ ఇంటర్ గ్రూప్లో కానీ పనిచేసి జీతభత్యాలు తీసుకుంటారు. ఇది అపాయింట్మెంట్ చేసే నాయకులు. మూడో వాళ్ళు ఎవరు అంటే సెలెక్టెడ్, అంటే వాళ్ళ వాళ్ళ నైపుణ్యం బట్టి. ఒకవేళ ఒక వ్యక్తికి ప్రింటింగ్లో నైపుణ్యం ఉంది, లిటరేచర్ ప్రింట్ చేయాలి, ఆయనకు ఆ పని ఇచ్చేస్తారు. దానికోసం ఎలక్షన్ ఉండదు, సెలక్షన్ ఉండదు.
అలాగే వివిధ వాళ్ళ వాళ్ళ నైపుణ్యాలు బట్టి మనం ఈ మూడు రకాలు ఇచ్చేస్తాం. ఈ మూడు రకాల పనులు చేసేది ఎవరు? గ్రూపు. ఏ గ్రూపు? ఏ ఏ గ్రూపు, అదొక గ్రూపు. ఏ ఏ గ్రూప్కైనా పైన ఉండే ఇంటర్ గ్రూపు అదొక సమూహం. దానిపైన ఉండే జనరల్ సర్వీస్ కాన్ఫరెన్స్ అదో పెద్ద సమూహం. దానిపైన ఉండే బోర్డు అదొక గ్రూప్. ఇలా వివిధ గ్రూపులు వీళ్ళని ఎన్నుకోవటము, నియమించటము, సెలెక్ట్ చేయటము, ఈ అధికారము మనకి ఏ ఏ గ్రూపులు ఇచ్చాయి అని చెప్తున్నారండి. ఏఏలో మిగతా సంస్థల కన్నా కూడా వ్యతిరేక దిశలో ఉంటుంది మన నిర్మాణం. మిగతా చోట్ల ఎట్లా అంటే పైనుంచి కిందకు వస్తుంది, అంటే డైరెక్టర్ల నుంచి పనుల దగ్గరికి. ఇక్కడ ఏంటంటే కింద నుంచి పైకి వెళ్తాం. అంటే అన్నిటికన్నా పైన ఏ ఏ గ్రూప్ ఉంటుంది, అది నిర్ణయిస్తుంది మీరు ఏం చేయాలో ఏం చేయక్కర్లేదు. దానికి ఆయన ఇచ్చిన ఉదాహరణ ఏంటంటే, ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూపుకి దగ్గరలో ఏదన్నా ఒక హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లో మనం ఏ ఏ సందేశాన్ని ఇవ్వాలి, దానికి నువ్వు ప్రతిరోజు పోయి ఓ రెండు గంటలు మూడు గంటలు నువ్వు నీ సమయాన్ని వెచ్చించాలి. దీనికోసం నువ్వు జీతం ఇవ్వు. ఎందుకంటే ఆయన సంపాదించుకోవాల్సిన సమయాన్ని ఇక్కడ ఏ కోసం ఖర్చు చేస్తున్నాడు కాబట్టి ఓ రెండు వేలు మూడు వేలు నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ డబ్బుల్ని వెచ్చించు. దీంట్లో మూడు రకాల పనులు. ఒకటి ఎలక్షన్ ద్వారా జరగటం, ఇది అపాయింట్మెంట్ ఇచ్చాం మనం ఆ పని చేయటానికి, లేదా ఓ వ్యక్తిని ఎన్నుకోవడం జరిగింది, ఓరే నువ్వు ఈ పని చేయి నీకు ఇంత ఇస్తాం. ఇది ఒక గ్రూప్ ఎలాగైతే చేస్తుందో గ్రూపుల సమూహం కలిపి ఇంటర్ గ్రూప్ ఏదైతే ఏర్పాటు చేస్తుందో అది కూడా బోర్డు లాంటిదే. ఏ ఏ ఒక సేవలు కొనసాగటానికి ఆయన ఇచ్చిన అతిపెద్ద ఉదాహరణ ఏంటంటే, ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూపులో ఎప్పుడూ కూడా బిల్ డబ్ల్యూ గారు ఇచ్చిన ఆయన అనుభవం ప్రకారం ఏంటంటే యాభై శాతం మంది ఆ గ్రూప్ సభ్యులు లోపలికి రావటం, బయటికి వెళ్ళటం, కొన్ని రోజులు సోబర్గా ఉండటం, తాగటం, కొన్ని రోజులు సోబర్గా ఉండటం, తాగటం, యాభై మంది యాభై శాతం మంది సభ్యులు ఇదే జరుగుతుంది.
మిగిలిన యాభై శాతంలో పాతిక శాతం మంది సభ్యులు ఇంకా జీవితంలో స్థిరపడాల, వాడికి ఉద్యోగం రాలేదు, వెతుకుతున్నాడు ఉద్యోగాల గురించి, లేదా వదిలేసి వెళ్ళిపోయిన భార్య వెనక్కి రాలేదు, దాని గురించి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇటువంటి సమస్యలు ఉంటాయి, వివిధ రకమైన సమస్యలు ఒక పాతిక శాతం మంది. మిగిలిందంతా ఈ పాతిక శాతం మంది. ఈ పాతిక శాతం మంది సభ్యులే ఏ ఏ ఒక సేవలని ముందుకి తీసుకు వెళ్ళాల్సి ఉంటుంది అనేది బిల్ డబ్ల్యూ ఉదహరించాడు. దీని ప్రకారము గ్రూపు దీన్ని నడుపుకోవటానికి, ఇటువంటి చేయటానికి, నిర్మాణ వ్యవస్థ చేయటానికి గ్రూప్ చెయ్యదు, కానీ గ్రూపు ఇటువంటి అధికారాన్ని ఇచ్చింది. దాన్నే మన తొమ్మిదో సాంప్రదాయంలో ఉంది అని చెప్తున్నాం మనం. ఒక ఇది ఫెస్టివల్స్ ఏ జరుగుతున్నాయి, ఈవెంట్లు జరుగుతున్నాయి, అక్కడ ఏ ఏ సమాచారాన్ని అందజేయాలి అంటే మీరు బ్యానర్లు కొట్టియటం, ప్యాంప్లెట్లు పంచటం ఇటువంటివి చేస్తారు. రెండు, ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఎన్ని రిహాబ్లు ఉన్నాయి, ఆ రిహాబ్లతో వాళ్ళతో సంప్రదింపులు జరపటం, ఆ రిహాబ్ల వాళ్ళని రిక్వెస్ట్ చేయటం, మీరు బయటికి డిశ్చార్జ్ చేసేటప్పుడు కనీసం ఏ ఏ మీటింగ్లు ఉన్నాయని సమాచారం ఇవ్వండి, ఏ ఏకి పంపించండి, వాళ్ళతో కలిసి పనిచేయటం, ఇలా పనిచేస్తుంది. ఈ వ్యవస్థ అంతా అవసరం ఎందుకు అంటే ఏమైంది, హైదరాబాదు లాంటి నగరాల్లో మీకు వివిధ చోట్ల నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఓ డాక్టర్ ఫోన్ చేశాడు, ఓ తాగుబోతు అతని భార్య ఫోన్ చేసింది, సికింద్రాబాద్ నుంచి ఫోన్ చేసింది, ఇంకేదో దూర ప్రాంతం నుంచి ఫోన్ చేశారు. మరి ఈ ఫోన్ కాల్స్ అన్నీ కూడా ఒక సమూహం హ్యాండిల్ చేయగలదా? ఒక సమూహం హ్యాండిల్ చేయలేదు. కాబట్టి ఈ వ్యవస్థని సమూహము ఏం చేసింది, వాళ్ళు ఏర్పాటు చేశారు. మరి ఈ వ్యవస్థ ఏదైతే ఏర్పాటైందో ఈ స వ్యవస్థ నడవాలిగా. నడవటానికి ఏం చేస్తుంది గ్రూపులు? గ్రూపు వాళ్ళ సమయాన్ని ఇస్తుంది. ముందు సభ్యుడిని ఆ మీటింగ్లకి సమయానికి పంపించడం ద్వారా, ఒరే ఇవాళ అంతర్ సమూహం సమూహం ఉంది, వెళ్ళు కూర్చో, ఒకటి. రెండు, నీ పనితనం, నువ్వు దేంట్లో దేంట్లో బాగా పనిచేయగలవు, నీ టాలెంట్ని గుర్తించి టాలెంట్ని చేస్తుంది. మూడు, డబ్బు. మరి ఈ ప్యాంప్లెట్లు, ఈ స్టిక్కర్లు, ఆఫీసు నడవటానికి అద్దె, దాంట్లో పెట్టుకున్న ఉద్యోగికి డబ్బులు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? గ్రూపులే సమకూర్చి పంపించాలి కదా. ఈ మూడు గ్రూపు చేయవలసిన పనులు ఏ ఏ ఒక్క సేవలు కొనసాగటానికి.
ఈ సాంప్రదాయం యొక్క మూల్యం ఏంటంటే, ఎందుకు ఈ సాంప్రదాయం అవసరం వచ్చిందంటే, ఒక ఏలు కన్నా ఒక పిడికిలి బలమైంది. అలాగే పిడికిళ్ళు అంటూ గ్రూప్ అనుకుంటే ఈ గ్రూపులన్నీ ఏర్పాటు చేసి ఏదైతే సర్వీస్ బాడీ ఏర్పాటు అవుతుందో దానికి హైదరాబాద్లో ఇప్పుడు నలభై బదులు అరవై గ్రూపులు అయినాయి. మీకు ఒక ఇంటర్ గ్రూప్ బదులు రెండు మూడు ఇంటర్ గ్రూపులు అయినాయి. అలాగే తెలంగాణలో ఐదారు ఇంటర్ గ్రూపులు అయినాయి. ఈ తెలంగాణలో ఉన్న ఈ ఐదారు ఇంటర్ గ్రూపులు కలుపుకొని మీరు ఒక ఏరియా కమిటీగా ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్లో మీ సేవలు పెరుగుతున్న కొద్దీ ఇంటర్ గ్రూపులు పెరిగిపోయి అక్కడ మీరు ఏరియా కమిటీ చేసుకోవచ్చు. ఈ తెలుగు భాషకి సంబంధించి మీరు ఒక స్టేట్ కమిటీని ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే వీటన్నిటినీ కలుపుకొని దేశవ్యాప్తంగా ఏర్పాటయ్యేదే జనరల్ సర్వీస్ కాన్ఫరెన్స్. ఇలా ఎక్కడెక్కడైతే మనకి ఏదేదైతే అవసరం ఉంటుందో ఆ అవసరానికి కావాల్సిన సేవలకి తీసుకోవాల్సిన బాధ్యత మాత్రం గ్రూపు నుంచే వస్తుంది. అంటే దానికి ఆయన ఉదాహరణ ఇచ్చాడంటే, ఒకవేళ మీరు ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి వ్యవస్థ నడపడానికి మీరు ఒక పది లక్షల రూపాయలు కావాలని అనుకుంటున్నారు, కానీ మీకు ఆరు లక్షల రూపాయలే వచ్చింది. నాలుగు లక్షల రూపాయలు పక్క రాష్ట్రంలో ఇంకొక వాళ్ళని అడగం, మనమే ఆ బరువుని మోయటం అలవాటు చేసుకుంటాం బాధ్యతాయుతంగా. అంటే తొమ్మిదో సాంప్రదాయం ఏం నేర్పిస్తుంది అంటే, నువ్వు ఏ ఏ ఒక్క సేవలు కొనసాగటానికి బాధ్యతని ఎవరు తీసుకుంటారు అంటే ప్రతి గ్రూపు తీసుకుంటుంది. గ్రూపు తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ గ్రూపులో ఉండే సభ్యుడు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. అప్పుడే ఏ ఏ ఒక్క సేవలు కొనసాగుతాయి, అలాగే భవిష్యత్తు తరాల వాళ్ళకి ఏ ఏ అందుతుంది. ఇది తొమ్మిదో సాంప్రదాయం యొక్క అర్థం. మనందరినీ నడిపించే ఆ దేవునికి కృతజ్ఞతతో జీవితాంతం జీవించటం సంభవం అనే భావన కలిగి ఉంటాము.